రెండు వేల పద్నాలుగులో నాల్సా జడ్జిమెంట్ గుర్తింపు రాకముందుకు మీరు నిజమైన ట్రాన్స్జెండర్ అనా కాదా ఎలాంటివి గుర్తింపు లేదు మాకు. ఓటు హక్కు లేదు, ఆధార్ కార్డు లేదు, అలాంటివి ఏవి లేవు. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు నాల్సా జడ్జిమెంట్ వచ్చిందో ఆ తర్వాత మాకు గుర్తింపు వచ్చింది, ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ వచ్చింది. ఆ తర్వాత నువ్వు ట్రాన్స్జెండర్ అంటే నాకు licence గిట్ల I mean కష్టపడ్డాను, ఏడ్చాను.
ఓకే.
మేల్ కాలం ఉంది, ఫీమేల్ కాలం ఉంది, మీది లేదు అంటారు. ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ చూపిస్తే అప్పుడు licence వచ్చింది. ఇది ఒకటి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మాకు చేసిన.
గవర్నమెంట్ ఆఫీస్ లోకి వెళ్తేనే అలా అనేసారా? అంటే దాని మీద ఎలా ఫైట్ చేశారు మీరు?
నేను నాకు ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ ఉంది, అంతకుముందుకు నార్మల్ licence ఉండే, హెవీ licence కి వెళ్ళాను. అంతే, ట్రయల్ కొట్టి అన్ని ముద్ర వేసినాక మేల్ ఫీమేల్ కే ఉంది, ట్రాన్స్జెండర్ కాలం లేదంటారు. నాకు నాకు గవర్నమెంట్ ఇచ్చింది ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ చూడండి, నా గుర్తింపు ఇది అని అన్న తర్వాత ఒక పది నిమిషాలు ఆగండి అని చెప్పి లోపలికి వెళ్ళి ఆఫీసర్లతో మాట్లాడి మీకు వచ్చేసిందమ్మా, సక్సెస్ అయిందని నవ్వుకుంటూ వచ్చేసాడు అతను.
ఒక ఆటో ఆటో డ్రైవర్ నుంచి లారీ డ్రైవర్ దాకా ఎదిగారు. ఈ జర్నీలో మీరు ఏమన్నా స్ట్రగుల్స్ ఫేస్ చేశారా?
చాలా అండి. ఎలా అంటే ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ పర్సన్ గా నేను ఒకదాన్నే కాకుండా చాలా మంది ఈ రోజు చూసుకుంటే ఆల్ ఇండియా వారు తిరుగుతున్నాను కదా, ఆడవాళ్ళు గిట్లా లారీ driving చేస్తున్నారు. మేము ఎదుర్కొనే అతి ముఖ్యమైన కష్టాలు ఏంటంటే టాయిలెట్స్, స్నానం చేయడానికి ఇలాంటివి నేషనల్లో ఒక్కొక్క తానే ఉంటాయి, పెట్రోల్ బంకులు ఉంటాయి.
ఓకే.
కానీ లేని తాను మటుకు చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆడవాళ్ళు గిట్లా నడుపుతున్నారు బండ్లు, వాళ్ళతో పాటు నేను కూడా నడుపుతున్నాను. ఇంకా ఏంటంటే నాకు వచ్చేస్తే ట్రాన్స్జెండర్ కి వ్యతిరేకత ఇంకా చాలా ఉంది. ఏంటంటే ఫైనాన్స్ ట్రాన్స్జెండర్ కావడం వల్ల నేను ఫైనాన్స్ ఇవ్వలేదు నాకు. నేను వేరే వాళ్ళ వెహికల్ కంటిన్యూషన్ లో అమ్మితే అది అప్పు చేసి ఒక ఐదు లక్షలు అప్పు చేసి డౌన్ పేమెంట్ కట్టి తీసుకున్నాను. అదే ఐదు లక్షలు ఇక్కడ కడతానన్నా గానీ ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ ఇవ్వలేదు. ఇంకా సమాజంలో ట్రాన్స్జెండర్ పట్ల వివక్షత ఉంది, ఆడవాళ్ళ పట్లనే వివక్షత ఉంది, ఇంకా ట్రాన్స్జెండర్ పట్ల అంతే
దాదాపుగా ఈ సమాజంలో ఆడవాళ్ళకి ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి.
అరాచకాలు
అందులో వాటికి మించి మీరు ఇంకా ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు.
ఇంకా ఎదురు ఎదుర్కొన్నాను, ఎదుర్కొంటున్నాను.
ఓకే. అంటే గత ప్రభుత్వంలో మీకు ఎలాంటి ఉపాధి హామీ కల్పించలేరా? ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూస్తే చాలా తేడా ఉంది. ఇది ప్రజాపాలన, ఎవరు ఎన్ని అనుకున్నా మాకైతే మంచి చేశాడు సీఎం సార్. ఒకటేంటంటే కొంతమందికి జాబులు వచ్చాయి, నాలాంటి వాళ్ళకి కాకుండా కొంతమందికి వాళ్ళ క్వాలిటీ ప్రకారంగా జాబులు ఇచ్చారు. దర్జాగా ఏ సిగ్నల్ అయితే ఇలా కొట్టి కొట్టి అడిగారో అదే సిగ్నల్లో చేతులు ఒప్పుకుంటూ ఇది గర్వపడవలసిన అవసరం. మేమందరం మా ట్రాన్స్జెండర్ అందరం కూడా తెలంగాణలో ఉండే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ ఇట్లా గర్వపడవలసిన అవసరం.
ప్రతి ట్రాన్స్జెండర్ ఉపయోగించుకోవచ్చు దీన్ని చదువుకొని ఎడ్యుకేషన్. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను టెన్త్ వరకు చదువుకున్నాను,
ఓకే. తర్వాత కంటిన్యూ చేయలేదా?
చేయలేదు.
ఎందుకు ఎందుకు ఆపేశారు?
ఆర్థికంగా లేదంటే ఇంకా నా జెండర్ పరంగా ఇబ్బందులు ఎదురయ్యాయి, నేను బంద్ చేశాను.
ఓకే.